విశాఖ పెందుర్తిలో ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు తొంభై ఏడవ వార్డు సుజాతనగర్ కమ్యూనిటీ హాల్ ప్రాంగణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు colony upkeep and welfare association ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఆచంటి సాంబశివరావు, జీవి రమణమూర్తి హాజరయ్యారు. జెండా వందనం, గీతాలపన కార్యక్రమంతో సభ ప్రారంభమైనది. సభను ఉద్దేశించి ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఎంతోమంది కృషి ఫలితంగా మనము ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించుకోవడం జరిగిందని, ప్రతి ఒక్కరూ వారి ఆశయాలకు అనుగుణంగా దేశాన్ని ముందుకు నడిపించాలని అన్నారు. కాలనీలో జరిగిన జరిగే పలు అభివృద్ధి కార్యక్రమాల కోసం ప్రెసిడెంట్, కార్యదర్శి అయిన లోకనాథం మరియు డిఎన్ మూర్తి కాలనీ వాసులకు వివరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు, కాలనీ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
ఈనాటి చీఫ్ గెస్ట్ ముఖ్య అతిథి శ్రీ ఆచంటి సాంబశివరావు గారికి, అలాగే ప్రత్యేక ఆహ్వానితులు శ్రీ జీవి రామమూర్తి గారు, రిటైర్డ్ జనరల్ మేనేజర్ వారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాటి కార్యక్రమంలో మనము డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మీ అందరికీ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముందుగా గణతంత్ర దినోత్సవానికి అలాగే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవానికి కొంచెం తేడా ఉంది. అది నాకు కొద్దిగా తెలుసు, అది కూడా నేను చెప్పాలనుకున్నాను. ఏం అప్పుడు మనం ఆగస్టు పదిహేనుని మనం జెండా ఆవిష్కరణ ఎలా చేస్తామంటే, మన జెండా కింద ఉంటుంది, బ్రిటిష్ వారి జెండా పైన ఉంటుంది. ఆ పై జెండాను కిందకు దింపుతూ మన జెండాని పైకి లేపుతాం. అది ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం. దాన్ని ప్రజెంట్ మనకి మన ప్రధానమంత్రి గారు రెడ్ ఫోర్ట్, ఢిల్లీ రెడ్ ఫోర్ట్లో జెండాసం చేస్తుంటారు. అలాగే రిపబ్లిక్ డేకి దానికి ఏంటంటే మన జెండా ఆవిష్కరణ పైనే ఉంటుంది, పైనే మనం జెండా కనిపిస్తాం. దానికి మన ఇండియా గేట్ దగ్గర ఉన్న జనపద్ దాంట్లో తయారు చేస్తుంటారు. దానికి ఈవేళ మనకి ఇండియాకి చీఫ్ గెస్ట్గా ఇండోనేషియా ప్రెసిడెంట్ గారు వస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఎవరో చీఫ్ గెస్ట్ పిలిచి వారితో ఎగరేస్తారు. అట్లాగే రిపబ్లిక్ డేని మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరైతే ఉన్నారో వారే ముఖ్యంగా ఉంటారు. అట్లాగే ఇరవై ఆరుని ఆగస్టు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఒక ఆయన చనిపోవటం, ఒక ఆయన సెంట్రల్ మినిస్టర్ అవటం, తగ్గిన వాళ్ళు స్టేట్ మినిస్టర్ అవ్వటం వల్ల వారికి సహకారం లేకుండా పోయింది. దానికి అంబేద్కర్ ఒక్కడే పూనుకొని చైర్మన్గా రాజ్యాంగాన్ని రాశారు. దానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. అంటే జనవరి ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీ అప్పటికి రాజ్యాంగం పూర్తి చేశారు. అప్పుడు మనకి మన ప్రెసిడెంట్ గారు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు అప్పుడు. అట్లాగే ఇంకా డెప్త్కి వెళ్ళి నేను మన కాలనీ కార్యక్రమానికి వస్తే, మన కాలనీలో ప్రస్తుతం అయితే సి వన్ నుంచి సి టూ వరకు రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అట్లాగే మా మార్కెట్లో ఏ జోన్ లాస్ట్ వరకు కూడా ఆ రోడ్డు సీతారామయ్య ముందుని ఆ రోడ్డు త్వరలేస్తారు. అట్లాగే ఈ మన పా కమ్యూనిటీ హాల్ పక్కన రోడ్డు, ఈ ముందున్న రోడ్డు కూడా వేయాలని చెప్పి ప్రపోజల్ పెట్టారు. నెక్స్ట్ అక్కడ ఏ జోన్లో శ్రీ అంకయ్య గారి ఇంటి ముందు కలవట్టు రోడ్డు పడిపోయింది. అట్లాగే ఈ బీ జోన్లో కలవట్టు రోడ్డు పడిపోయింది. ఈ రెండింటి కూడా మన ఎమ్మెల్యే గారు వచ్చి వారి సహకారంతో రెండు కూడా శంకుస్థాపన చేసి పూర్తి చేయడానికి నడుమించారు. అట్లాగే మనకి ఏంటంటే పూర్వం నుంచి కూడా అసలు ఇది ఈ ఇక్కడ ఇలా మనం హ్యాపీగా ఉన్నామంటే దీనికి సృష్టికర్త శ్రీ కంచర్ల రావి గారు, వారి పేరు మనం ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి, ఇప్పుడు కూడా వాళ్ళు మర్చిపోకూడదు. అలాగే మనం కాలనీ అభివృద్ధిలో ముఖ్యంగా మనకి ద్రోణంరాజు సత్యనారాయణ గారు, అట్లాగే సుబ్బరామరెడ్డి గారు, గుడివాడ గురునాథరావు గారు, బొమ్మన్ దేవుడి గారు, గత ఎమ్మెల్యే బండా సత్యనారాయణమూర్తి గారు, నెక్స్ట్ అదీప్ రాజు గారు. అదీప్ రాజు గారు కూడా మనకి చాలా సహకారం చేశారు. మెయిన్ రోడ్ వేయించడం కానీ, లోపల ఏసీ వేయించడం కానీ, అట్లాగే ఫ్లోర్ చేయించడం కానీ అంతా ఆయన సొంత నిధులతోనే చేశారు. వారికి కూడా మనం ఒకసారి మనం అభినందన తెలియజేయాలి. నెక్స్ట్ ఇప్పుడే మేము ప్రజెంట్ మేము సహకారం మీరు పెద్దలందరూ ఇచ్చిన మా సహకారంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన శ్రీ మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ వస్తున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు మన ముఖ్య
వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మ ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. హరి సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి. మాతరం శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 జయ.
అభిప్రాయాలు కొద్దిగా మేము ముందు ఉంచున్నాను. ఇది గణ దినోత్సవ అంటే ఒక విధంగా చూస్తే ఈ రోజునేమని మన కాన్స్టిట్యూషన్ ఆవిష్కరించింది. అంటే దానికి ఎన్ని బారారిష్టాలు అయ్యాయి, ఎన్ని కుట్రలు అయ్యాయి, తర్వాత ఎలాగా ఇది అడాప్ట్ అయింది, దీన్ని మనం దీనిలో ఉన్నటువంటి విశేషాలు ఏంటి, దాన్ని ఎలా మనం సమర్పించుకోవాలి అనేసి నేను క్లుప్తంగా చెప్దాం అనుకుంటున్నాను. మన స్వాతంత్రం వచ్చినప్పుడు ఫార్టీ సెవెన్లో, ఆగస్ట్ ఫార్టీ సెవెన్లో అప్పుడు ఇండియా పొజిషన్ ఏంటంటే బ్రిటిష్ ఇండియా. అంటే బ్రిటిష్ ఇండియా అంటే ఇందులో బ్రిటిష్ వాళ్ళు డైరెక్ట్గా పాలించిన స్టేట్లను, ప్రదేశాలు, కొన్ని చోట్ల వాళ్ళు రిప్రజెంటేటివ్స్ ఉండి వాళ్ళు మిలిటరీ రిప్రజెంటేటివ్స్ ఉండి వాళ్ళు కంట్రోల్ చేసి వాళ్ళు పాలించిన అవి బ్రిటిష్ ఇండియా. ఈ సంస్థానాలు తర్వాత మా యానాము, నాగపట్నం, పుదుచ్చేరి లాంటి ఫ్రెంచ్ కాలనీలు, డయ్యూ డామన్ ఉన్నటువంటి ఈ పోర్చుగీస్ వాళ్ళ కాలనీలతో ఉన్నది. అప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ కొచ్చిన్ సంస్థానం తాలూకా దివాను రామస్వామి అయ్యర్ ఆయనకి స్వతంత్రంగా ఉండాలని ప్రయత్నించింది. దాని కారణంటే బ్రిటిష్ వాళ్ళు తగులు పెడతామని ఈ స్వాతంత్రం ఇచ్చేటప్పుడు రెండు కండిషన్లు పెట్టారు. ఈ బ్రిటిష్ ఇండియా కన్నా సంస్థానాలు ఎక్కువగా ఉన్నాయి, వీళ్ళ మధ్యన చిన్న చిట్టు పెడితే వీడు వీడు కొట్టుకుంటారు, మళ్ళీ మననే ప్రాంత.